Hi friends, welcome to H Q fashions. ఈరోజు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నానండి. బ్లౌజ్లో లేటెస్ట్ మోడల్ స్లీవ్స్ అనేవి కటింగ్ చేసి చూపిస్తాను. సో ఇవి అంత లేటెస్ట్ ఏం కాదు కానీ సో పర్ఫెక్షన్ కోసం ఈ ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ బ్లౌజ్ మొత్తాన్ని కూడా రెడీ చేసుకున్నాను, ఫ్రంట్ పార్టు అండ్ అలాగే బ్యాక్ పార్టు, అండ్ దీనికి ఆరెంజ్ కలర్ పైపింగ్తో సహా రెడీ చేసుకున్నాను. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఏం స్టార్ట్ చేయలేదు. First sleeves as this lining part, main part ఈ విధంగా తీసుకున్నాను. అండ్ ఇక్కడ స్లీవ్స్లో నార్మల్గా నైన్ ఇంచెస్ హ్యాండ్ పెట్టాను. ఇందులో టూ ఇంచెస్ కింద వైపు పక్కన ఇదిగోండి టూ ఇంచెస్ రెండున్నర నుంచి మూడు ఇంచుల వెడల్పులో ఇది. అండ్ అలాగే పైనుంచి కిందకి ఏదైతే పఫ్ కోసం మనం తీసుకున్నామో ఇది సిక్స్ ఇంచెస్ డౌన్ వరకు కట్ చేశాను. మనం కట్ చేయాల్సింది నిజంగా చెప్పాలంటే మూడున్నర ఇంచీలు ఆరున్నర ఇంచీలు, కానీ ఒక హాఫ్ ఇంచి దీనికి ఖర్చు వదిలేసి మిగతా ఈ రిమైనింగ్ పార్ట్ని కట్ చేసుకున్నాను. అండ్ దీన్ని బట్టి మళ్ళీ దీనికి పఫ్ హ్యాండ్స్ అనేవి రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ఈ పఫ్ హ్యాండ్స్కి కోసం క్లాత్ తీసుకున్నాను. సెంటర్ వేస్ట్ మన దగ్గర మిగిలినటువంటి క్లాత్ తీసుకొని పఫ్కి మనం ఎలాగైతే పైన ఎక్స్ట్రాగా క్లాత్ పెట్టుకుంటామో ఆ విధంగా పెట్టుకోవాలి. ఫస్ట్ ఇదిగోండి దీనికి చుట్టూ వన్ ఇంచి ఇక్కడ నుంచి ఈ కార్నర్ ఇలా వన్ ఇంచి తీసుకొని అండ్ ఇక్కడ ఈ సెంటర్ నుంచి పైకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఈ విధంగా ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఈ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మళ్ళీ కొద్దిగా కుచ్చు కోసం కుచ్చు కోసం కొద్దిగా ఎక్స్ట్రాగా క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ ఆ క్లాత్ కోసం కూడా ఇంకొద్దిగా పైనుంచి కిందకి వెడల్పుగా డీప్గా డ్రా చేస్తున్నాను ఇలా. మనకి కావాల్సింది ఎంత క్లాత్, ఇంత క్లాత్, రైట్? నేను కట్ చేసింది ఇప్పుడు ఎంతో చూడండి. మనకి కావాల్సింది జస్ట్ లిటిల్ బిట్ మాత్రమే. సో నేను కట్ చేసిన క్లాత్ ఇంత, దీనికి అటాచ్ చేస్తున్నటువంటి క్లాత్ వెడల్పు అయితే మాత్రం ఇంత వెడల్పు అటాచ్ చేస్తున్నా. అండ్ ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇదే latest model Krishna Mukunda Murari cinema heroine వేసుకునేటటువంటి పఫ్ స్లీవ్స్ అనమాట. అండ్ దీనికి వేరే కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ వేరే కలర్ కూడా శారీ పీస్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ బై మిస్టేక్ శారీ పీస్ అనేది ఎక్కువ మిగల్చలేదు, కొద్దిగా వేస్ట్లోకి పోయింది. కానీ ఉన్నదాన్నే కొద్దిగా జాయింట్ వేసుకొని ఈ శారీ పీస్లో నుంచి మనకి కావాల్సినటువంటి ఈ పీస్ అనేది కట్ చేసుకుందాము.
వన్ లేయర్ తీసుకొని ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి కావాల్సినటువంటి ఈ శారీ పీస్ ఈ విధంగా కట్ చేసుకుందాం. ఓకే, రైట్. అండ్ ఇప్పుడు ఇదిగోండి, నేను ఏదైతే క్లాత్ ఎక్స్ట్రాగా తీసుకున్నానో దానికి ఈ శారీ పీస్ని అటాచ్ చేశాను ఇక్కడ అండ్ అలాగే ఇక్కడ. సో టూ పీసెస్ శారీ పీస్తో ఈ విధంగా తయారు చేసుకున్నాను. ఎంత క్లాత్కి, చాలా చిన్నదే క్లాత్. ఇదిగోండి, ఈ లెవెల్కి ఎంత లెవెల్, ఈ ట్రయాంగిల్ షేప్ లెవెల్కి ఇంత పెద్ద ట్రయాంగిల్ షేప్ అనేది క్లాత్ రెడీ చేసుకోవాలి. అండ్ ఇది కూడా same lining part main part opposite direction చూసుకుంటూ కరెక్ట్గా ఇవి రెండు కూడా అటాచ్ చేసేయాలి ఇలా. అండ్ వన్ పీస్ తీసాను, వన్ పీస్ ఈ విధంగా కిందకి వేసుకొని ఒక పీస్ తీసి ఇలా కిందకి వేసుకొని, అది ఆపోజిట్ డైరెక్షన్ చూసుకునే పద్ధతి అనమాట. దీనివల్ల రెండు కూడా సెపరేట్ సెపరేట్ అవుతాయి, మెయిన్ పార్ట్ కరెక్ట్గా విజిబుల్ అవుతుంది, కన్ఫ్యూజన్ ఉండదు దీనివల్ల, మెయిన్ రీజన్ అది. ఈ కింద వైపు ఫస్ట్ అటాచ్ చేసేద్దాము, నీట్గా వస్తుంది, స్ట్రైట్ డైరెక్షన్ వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా ఇలా టోటల్ అవుట్లైన్ మొత్తం కూడా స్టిచ్ చేసే అవుట్లైన్ మొత్తం కూడా ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. అండ్ ఈ క్లాత్కి ఈ క్లాత్ని అటాచ్ చేసుకోవాలి. ఈ సెంటర్ నుంచి కరెక్ట్గా ఇటువైపు ఇటువైపు సరిగ్గా సెంటర్లో అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది కొద్దిగా ఎక్స్ట్రాగానే వస్తుందండి. ఆ ఎక్స్ట్రాని కుట్టిన తర్వాత సరి చేసుకోవాల్సి ఉంటుంది. హాఫ్ ఇంచి ఖర్చుతో కొద్దిగా నిదానంగా స్లోగా చేసుకునే పని ఇది, ఎందుకంటే క్రాస్ పీస్ సాగిపోతుంది. ఇక్కడ కట్ చేసినప్పుడు క్రాస్ ఉంది, ఇక్కడ కూడా క్రాస్ ఉంటుంది కాబట్టి ఈ క్రాస్ పీస్ అనేది కొద్దిగా నీట్గా కరెక్ట్గా అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సెంటర్ కుట్టిన తర్వాత కట్ చేసి తీసేసి సేమ్ ఇదే టైపు ఇటువైపు టర్న్ చేసి ఇటువైపు నుంచి కుట్టాల్సి ఉంటుంది. ఇలా ఇక్కడికి వచ్చేసరికి ఈ వి షేప్ ఏదైతే ఉందో ఈ సెంటర్ని ఇలా కట్ చేసుకుంటే మనకిది కరెక్ట్గా ఓపెన్ అవుతుంది. ఇటు అటు స్టిచ్ వేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇప్పుడు పై పై కుట్టు వేసుకోవాలి. సేమ్ ఇదే ప్యాటర్న్లో ఇక్కడి నుంచి పైన ఎగ్జాక్ట్గా ఏదైతే జాయింట్ ఉందో అదే జాయింట్ మీద నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా సెంటర్ నుంచి ఇటువైపు అటువైపు ఈక్వల్గా వచ్చిందా లేదా, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దీన్ని ఈ విధంగా కట్ చేసేయాలి. ఇప్పుడు ఇదిగోండి సెంటర్ మార్కింగ్ డాట్ పెట్టుకొని ఈ సెంటర్ మార్కింగ్ డాట్ దగ్గర నుంచి ఇటువైపు అటువైపు కుచ్చిళ్ళు అనేవి పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి సో ఫస్ట్ కుచ్చిళ్ళు ఇటువైపుకు పెట్టాలి, తర్వాత ఇటువైపు ఆపోజిట్ డైరెక్షన్లో కుచ్చిళ్ళు పెట్టుకోవాలి పఫ్ హ్యాండ్స్కి ఎప్పుడు కూడా. చాలామంది ఏం చేస్తారంటే వరుసగా కుచ్చిళ్ళు పెట్టుకుంటూ వస్తారు, కానీ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకున్నటువంటి కుచ్చిళ్ళ పఫ్ కరెక్ట్గా నుంచుంటుంది. ఇది ఎంతైతే క్లాత్ మనం ఎక్స్ట్రాగా తీసుకున్నామో ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా కుచ్చిళ్ళు పెట్టేసుకోవాలి. నేను సెంటర్ నుంచి కుచ్చిళ్ళు పెట్టుకుంటూ ఇటువైపుకి వస్తున్నాను. నాకైతే ఐదు కుచ్చిళ్ళు పడుతున్నాయి. ఇక్కడ నుంచి one two three four and five. Centre వరకు వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు కుచ్చిళ్ళు వచ్చాయి. సేమ్ ఇటువైపు కూడా ఐదు కుచ్చిళ్ళు ఇటువైపు టర్న్ చేసి పెట్టుకోవాలి. One two three four five.
ఇలా మీరు మీకున్నటువంటి క్లాత్ ఐదు కుచ్చిళ్ళు అవని నాలుగు కుచ్చిళ్ళు అవని ఎంతైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఇలాగ ప్లీట్స్ లాగా అరేంజ్ చేసుకుంటే ఆపోజిట్ డైరెక్షన్లో పఫ్ అనేది ఈ విధంగా పైకి నిలబడుతుంది అనమాట. ఇలా పైకి నిలబడిన పఫ్ మంచిగా భుజం దగ్గర నుంచుంటుంది. అండ్ ఇలా రెడీ అయిన తర్వాత మీరు ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఈ బ్లౌజ్ పార్ట్కి ఏదైతే ఉందో లో షేపు ఆపోజిట్ డైరెక్షన్ రెండు కూడా చూసుకోవాలి. అండ్ దీని తర్వాత ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మనం ఆల్రెడీ ఒక కుట్టు వేసి ఉంచాం కదా, ఈ కుట్టు పక్కనే హాఫ్ ఇంచ్ గ్యాప్లో, ఎందుకంటే ఈ లోపల మనం హాఫ్ ఇంచి ఖర్చు ఉంచాం కదా, ఈ ఖర్చు లెవెల్ మనకి క్లియర్గా అణిగిపోయేలాగా పర్ఫెక్ట్గా రావడానికి ఇంకొక స్టిచ్ అయితే దీని పక్కనే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. పఫ్ స్టిచ్ వేసేసాము కరెక్ట్గా వచ్చింది అని అనుకున్న తర్వాతే మీరు ఈ విధంగా రెడీ చేసుకోవాలి. అంటే సెకండ్ స్టిచ్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. నాకైతే ఇది పర్ఫెక్ట్గా వచ్చేసింది. నేను సెకండ్ స్టిచ్ వేసుకున్నాను. అట్ the same time ఇదే విధంగా ఇంకొక స్లీవ్ కూడా రెడీ చేసుకున్నాను. సో టూ స్లీవ్స్ రెడీ చేసుకున్నాను. దీనికి ఇప్పుడు ఆరెంజ్ కలర్ పైపింగ్తో ఫినిషింగ్ ఇచ్చాను. దీనికి కూడా ఆరెంజ్ కలర్ పైపింగ్తో ఫినిషింగ్ అయితే ఇచ్చేస్తాను. ఈ పైపింగ్ క్లాత్ అయితే మాత్రం ముందుగానే రెడీ చేసుకున్నానండి. అండ్ ఇది నేను చూపించలేదు, ఎందుకంటే చాలాసార్లు చాలా వీడియోల్లో పైపింగ్ వేసుకోవడం చూపించాను. పైపింగ్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ముందుగానే లోడింగ్ చేసుకుని తిరగదిప్పుకోవాల్సి ఉంటుంది. ఇది కంప్లీటెడ్. ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్ ఇవిలా లో షేప్ ఎటువైపు ఉంది అనేది చూసుకోవాలి ఫస్ట్. లో షేప్ ఇటువైపు ఉంది అండ్ ఇది ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ వైపుకు రావాలి లో షేప్ అనేది. అది ఎటువైపుకు వస్తుంది అనేది చూసుకోవాలి. ఇదిగోండి, లో షేపు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా చూసుకొని దీన్ని ఇలాగా టర్న్ చేసుకొని సెంటర్ మనం ఈ విధంగా మార్కింగ్ డాట్ కనిపిస్తుంది కదా, లేదనుకుంటే కుచ్చిళ్ళు ఆపోజిట్ డైరెక్షన్ అయినా సరే కనిపిస్తుంది. ఈ రెండు కూడా ఈ విధంగా చూసుకొని ఇక్కడ నుంచి ఇలా ఏది స్టార్టింగు బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇలా చూసుకొని ఇది ఈక్వల్గా వస్తే ఓకే. ఒకవేళ ఈక్వల్గా రాలేదు, ఎక్కువగా క్లాత్ మిగిలింది, అలాంటప్పుడు ఈ కుచ్చిళ్ళ పక్కన ఇంకొక కుచ్చు ఈ విధంగా ప్యాటర్న్ పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఒకవేళ క్లాత్ సరిపోలేదు అప్పుడు ఈ ప్లీట్స్ ఉన్నాయి కదా, అంటే ఈ చిన్న చిన్న కుచ్చులు పెట్టాం కదా, ఇది దీంట్లో నుంచి ఒకటి విప్ప తీసేసి ఇది ఇక్కడ నుంచి మళ్ళీ ఈక్వల్ చేసుకుని స్టార్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ స్లీవ్ని సైజ్ అనేది ఇక్కడ ఈ కుచ్చిళ్ళు మనం ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామా, ఒకవేళ ఏదైనా మిస్టేక్ వచ్చినప్పటికీ మనం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒక స్టిచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సెకండ్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. బ్యాక్ సైడు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా సరి చేశాను తప్ప ఫ్రంట్ సైడు కొద్దిగా తక్కువగానే ఉంచాను. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసరికి నేను ఈ విధంగా తక్కువ వచ్చింది. ఇప్పుడు నేను స్లీవ్ అనేది విప్పదీయలే, ఎందుకంటే ఇక్కడ ఈ ఫ్రంట్ సైడ్ అనేది కొద్దిగా తక్కువగానే వస్తుంది ఎప్పుడూ కూడా, అది తప్పు కాదు. అంతకు మించి ఒక హాఫ్ ఇంచి మించి ఇంకా తక్కువ వస్తే కనుక అప్పుడు మీరు అది రిమూవ్ చేసుకొని, అంటే ఒక కుచ్చు రిమూవ్ చేసి అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవడం ఆ విధంగా చెయ్యాలి, అంతే తప్ప నార్మల్గా అయితే చేయకూడదు. ఇగోండి ఇక్కడ ఇలా పఫ్ స్లీవ్స్ గమనించారా ఎంత బాగా వచ్చిందో.
చక్కగా కృష్ణ ముకుంద మురారి సినిమాలో హీరోయిన్ హ్యాండ్ లాగా చాలా నీట్గా ఈ పఫ్ అనేది ఇలా నుంచుంటుంది అనమాట ఆపోజిట్ డైరెక్షన్లో కుచ్చిళ్ళు పెట్టుకుంటే. సో ఫ్రిల్స్ చూడండి, ఇక్కడ ఈ సెంటర్ నుంచి ఇటువైపు అండ్ అలాగే ఇటువైపు తేడా తెలుస్తుందా? నార్మల్గా అన్నీ ఒకేలాగా పెడితే అవి అంత పర్టికులర్గా నుంచోవు. ఈ విధంగా పెట్టడం వల్ల ఇంకా కొద్దిగా బాగా పఫ్ అనేది నుంచుంటుంది. అండ్ ఇంకా కొద్దిగా పొడవు కూడా పెట్టుకోవచ్చు. అంటే మనకి క్లాత్ అడ్జస్టబుల్ ఉంటే కనుక ఇంకొద్దిగా పఫ్ అనేది ఇంకా కొద్దిగా నిలబడేలా కూడా కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం ఏదైతే జాయింట్ వేసామో ఈ ఆరెంజ్ కలర్ పైపింగ్తో ఇక్కడ కూడా పైపింగ్ అనేది యాడ్ చేసుకోవచ్చు ఆ జాయింట్ దగ్గర. అలా కూడా బాగానే ఉంటుంది. సో మీకు ఏ విధంగా అనుకూలంగా ఉందో దాన్ని బట్టి స్లీవ్స్ అనేవి రెడీ చేసుకోండి. అండ్ ఇక్కడ పఫ్ స్లీవ్స్ చాలా నీట్గా అయితే వచ్చాయి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక, అండ్ బ్యాక్ వచ్చేసి నేను సింపుల్ మోడల్ పెట్టేసానండి, ఓవర్గా ఏం పెట్టలేదు. ఇదిగోండి ఇలా సింపుల్గా. అండ్ ఈ మోడల్ గురించి కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను, వీడియో చేసి లైవ్లో అప్లోడ్ చేశాను. పైపింగ్ టెక్నిక్స్ ఎలాగా, ఆ పైపింగ్ టెక్నిక్స్లో ఎక్కడెక్కడ ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకోవాలి అనేది. బ్యాక్ ఈ విధంగా నైస్గా నీట్గా వచ్చేలాగా ఎలా కుట్టుకోవాలి, క్యాన్వాస్ పేపర్ యూస్ చేయాలా లేదా, ఇలాంటి వీడియోస్ అయితే చాలా చేశాను. అండ్ ఇక్కడ మాత్రం పర్టికులర్గా ఈ పఫ్ స్లీవ్స్ నుంచోవాలి. అట్ the same time ఇక్కడ నుంచి ఇక్కడికి మనం చిన్న క్లాతే కట్ చేసినప్పటికీ చూడండి ఎంత పెద్ద పఫ్ లాగా వచ్చిందో. అండ్ ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది, చక్కగా హ్యాండ్ అనేది నీట్గా నుంచుంటుంది. ఓకే, అండ్ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.